హాయ్ అండి, బాత్రూంలో ఇది ఒక్కటి వేయండి, రుద్దే పని లేకుండా చక్కగా మెరిసిపోతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ కూడా మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ కూడా హ్యాపీ రక్షాబంధన్ అండి. అందరూ కూడా రాఖీలు కట్టొచ్చారని నేను కోరుకుంటున్నాను. సో మీరందరూ రాఖీలు కట్టొస్తే మీ బ్రదర్స్కి తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. సోప్ బాక్సులు ఉంటాయి కదండి, మనం సోప్ తీసుకున్న తర్వాత సోప్ బాక్సుని పడేస్తూ ఉంటాము. వాటిని పడేయకుండా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇలా సోప్ బాక్స్ తీసుకుని మనం నాప్కిన్స్ చక్కగా వాష్ చేసేసుకుని ఒక చోట పెట్టుకుంటూ ఉంటాం కదండి, ఫోల్డింగ్ చేసి. ఇలా ఫోల్డింగ్ చేసినటువంటి నాప్కిన్ని ఒక చోట ఎట్లయినా పెట్టుకుంటూ ఉంటాం కాబట్టి మనం అక్కడ ఇక్కడ పెట్టకుండా చక్కగా ఈ విధంగా ఈ బాక్సెస్లో పెట్టేసుకున్నాం అనుకోండి, మంచి స్మెల్ వస్తుందండి. సో మనం తీసుకున్న ప్రతిసారి కూడా నాప్కిన్ మంచి స్మెల్ వస్తుంది. అలానే ఒక చోట ఉంటాయి కాబట్టి తీసుకుని యూజ్ చేసుకోవడానికి కూడా చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా పడేసే సోప్ బాక్స్ని మనం ఈ విధంగా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇలా కబోర్డ్స్లో సెల్ఫుల్లో ఈ విధంగా పెట్టేసామనుకోండి, ఒక చోట ఉంటాయి కాబట్టి తీసుకున్న అవసరానికి యూజ్ చేసుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే మీకు యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. సోప్ బాక్సుల్ని ఈ విధంగా అయితే యూజ్ చేసుకోవచ్చండి. ఇంకా సోప్ కవర్స్ ఉంటాయి కదండి, ఇలాంటివి అయితే మనం అవి కూడా పడేయకుండా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఇలాంటి సోప్ కవర్స్ మనం పడేయకుండా ఇలా బట్టల కింద పెట్టేసుకున్నాం అనుకోండి, బల్లులు కానీ చిన్న చిన్న పురుగులు కానీ ఇలాంటివి రాకుండా ఉంటాయండి. వీటి స్మెల్ అనేది చాలా ఘాటుగా ఉంటుంది కాబట్టి అవి దూరంగా పారిపోతాయి. బట్టల కిందకు ఒక్కొక్కసారి బల్లులు కానీ ఇలా చిన్న చిన్న పురుగులు కానీ చీమలు కానీ వచ్చేస్తూ ఉంటాయి. అటువంటి ఇబ్బంది అయితే ఉండదండి. ఇవి చక్కగా ఈ కవర్స్ ఇలా బట్టల కింద పెట్టేసుకున్నాం అనుకోండి, బట్టలు తీసిన ప్రతిసారి కూడా మంచి స్మెల్ వస్తుందండి. సో ఇలా బల్లులు కానీ చిన్న చిన్న పురుగులు కానీ చీమలు కానీ దరిచేరకుండా ఉంటాయి. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ఈ టిప్ మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. ఈ టిప్స్లో మీకే టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం ప్లీజ్ అండి, తప్పకుండా కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. పిల్లలకి స్కూళ్ళు స్టార్ట్ అయిపోయినాయి కదండి, పెద్దవాళ్ళు అయితే పిల్లలు కాలేజీకి వెళ్తూ ఉంటారు. ఇలాగా ఒక్కోసారి స్కూల్ బ్యాగ్స్లో ఏమవుతాయంటే స్టక్ అయిపోయి జిప్ అంతా కూడా మనకి ఇలా స్టక్ అయిపోతూ ఉంటుంది. మన వెనక్కి ముందుకి ఈ విధంగా ఫ్రెష్ చేసినా కూడా ఆ జిప్ అనేది రాదు కదండి, చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. అటువంటి ఇబ్బంది లేకుండా ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మనం ఇలా స్కిన్కి రాసుకుని వ్యాజ్లిన్ ఉంటుంది కదండి, వ్యాజ్లిన్ కొంచెం ఈ విధంగా బ్యాగ్ జిప్పుకి ఈ విధంగా అప్లై చేసి ఒక 5 మినిట్స్ వరకు అలా ఉంచేసి తర్వాత ఈ విధంగా జిప్పుని ఇలా ఇలా వెనక్కి ముందుకి ఇలా ఫ్రెష్ చేస్తే చక్కగా ఈజీగా స్మూత్గా వచ్చేస్తుందండి. ఎక్కువగా కష్టపడే పని లేకుండా ఈజీగా మనం ఇలా స్టక్ అయిపోయిన చోట గట్టిగా లాగామనుకోండి జిప్ అంతా కూడా పాడైపోతుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఇలా కొంచెం వ్యాజ్లిన్ కానీ కొబ్బరి నూనె కానీ ఏది అవైలబుల్గా ఉంటే అది ఈ విధంగా అప్లై చేసేసి ఒక 5 మినిట్స్ మాత్రం అలా ఉంచాలండి. ఇలా ఒక 5 మినిట్స్ అలా ఉంచేసి తర్వాత ఈ విధంగా చక్కగా లాగామనుకోండి చాలా ఈజీగా సింపుల్గా జిప్ అయితే వచ్చేస్తుందండి. మనం ఎక్కువగా కష్టపడే పని లేకుండా జిప్పు కూడా పాడైపోకుండా ఉంటుంది. ఈ విధంగా చాలా ఈజీగా స్మూత్గా ఇలా అప్పుడప్పుడు మనం జిప్పులకి ఇలా అప్లై చేసామనుకోండి వ్యాజ్లిన్ కానీ కొబ్బరి నూనె కానీ చాలా స్మూత్గా వచ్చేస్తుందండి. ఆ కొబ్బరి నూనె కూడా ఆ జిప్పులోకి దిగిపోయి చాలా స్మూత్గా ఈజీగా ఎక్కువగా కష్టపడే పని లేకుండా ఈజీగా వచ్చేస్తుంది. జిప్పు కూడా పాడవకుండా ఉంటుందండి. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా మనం స్టక్ అయిపోయిన చోట గట్టిగా లాగామనుకోండి జిప్ అంతా కూడా మనకి పాడైపోతుంది, మళ్ళీ జిప్పులు వేయించుకోవాలి. అటువంటి ఇబ్బంది లేకుండా చాలా ఈజీగా సింపుల్గా ఈ విధంగా రూపాయి ఖర్చు లేకుండా ఇలా ఈజీగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా వెనక్కి ముందుకి మనం ఈ విధంగా ఫ్రెష్ చేస్తూ ఉంటే చాలా స్మూత్గా అయితే జిప్ వచ్చేస్తుంది. ట్రై చేయండి. ఒక టిప్ని తెలుసుకుందాం. సొరకాయలు కానీ మనం ఏదైనా వెజిటేబుల్స్ మన మార్కెట్ నుంచి తెచ్చుకున్నప్పుడు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదండి. ఇలానే సొరకాయ కూడా తెచ్చుకుంటూ ఉంటాము. ఇలా మనం సొరకాయని ఫ్రిడ్జ్లో పెట్టేస్తూ ఉంటాము. అలానే పెట్టేస్తే సొరకాయ మనం పెట్టినా కూడా అది పాడైపోతుంది. ఎందుకంటే లోపల మనకి అది బిడుసు పారిపోయి అంత బాగోదండి టేస్ట్ అయితే. ఈ విధంగా కొంచెం మనం సొరకాయ తెచ్చుకున్నట్టు మార్కెట్ నుంచి తెచ్చుకున్నప్పుడు ఈ విధంగా కొంచెం మన కర్రీస్లో యూజ్ చేసుకునే ఆయిల్ ఉంటుంది కదండి, ఆయిల్ ఈ విధంగా అప్లై చేసేసి ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి పాడవకుండా ఎక్కువ రోజు స్టోర్ ఉంటుంది. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. మనం అలానే పెట్టేసామనుకోండి బెరుసు బారిపోయినట్లుగా మనం కర్రీ చేసుకున్నా కూడా అంత టేస్ట్ అనిపించదండి. సో ఈ విధంగా కర్రీస్లో యూజ్ చేసుకునే ఆయిల్ రాసేసి మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి ఎన్ని రోజులున్నా కూడా పాడవకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. బియ్యం కడిగిన వాటర్ పారబోస్తూ ఉంటాం కదండి, మనం వేస్ట్ అని పారబోసే బదులు ఈ చిన్న ట్రిక్ని చేశారనుకోండి చాలా చక్కగా వర్క్ అవుతుందండి. బియ్యం కడిగిన వాటర్లో ఈ విధంగా కొంచెం బ్రూ అయితే వేసేసి ఇలా స్పూన్ పెట్టి మొత్తం కలిసేలా కలుపుకొని ఈ వాటర్ని మన ఇంట్లో కొన్ని పూల మొక్కలను అయితే పెంచుకుంటూ ఉంటాం కదండి. పూల మొక్కలు మొదటిని ఈ విధంగా ఆ వాటర్ని ఇచ్చామనుకోండి మంచి బూస్ట్ ఫెర్టిలైజర్ లాగా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే మనం పడేసే వాటర్లో చక్కగా ఈ విధంగా బ్రూ కలిపేసి ఆ ప్లాంట్స్కి ఇచ్చామనుకోండి మంచి క్రాప్ ఉంటుంది. సో మనకు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. వేస్ట్ అని పారబోసే బదులు ఇలా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. పెరుగు చక్కగా తోడుకోవాలి అనుకుంటే 2 పచ్చిమిర్చి తొడుముల్ని ఈ విధంగా పెరుగులో వేసేసామనుకోండి 1 అవర్ లోపలనే తోడుకుంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం.
ఇది నూనె ముంత చెట్ ప్లాంటు అంటారండి. ఇది ఎక్కువగా నోటి పూతకి చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఎక్కువగా నోట్లో ఏడిపొక్కులున్నా, నోటి పూత ఉన్నా కూడా మంటగా ఉండి మనం ఏదైనా అన్నం తినటానికి కూడా చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళకి ఈ చిన్న టిప్ చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా ఈ ఆకులు రసాన్ని మనం ఇలా బొగ్గను పెట్టేసి ఆ ఊట మింగుతూ ఉంటే నోటి పూత తగ్గిపోతుంది, వేడి పొక్కులు కూడా తగ్గిపోతాయి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఏదైనా ఒక బౌల్ తీసుకొని దానిలో కొద్దిగా ఇలా పసుపు తీసుకోవాలండి. మీరు యూజ్ చేసుకునే పసుపు ఏదైనా పర్లేదు. ఇలా ఒక స్పూన్ అయితే వేసేసుకోవాలి. దీనిలో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. ఈ విధంగా కొద్దిగా సాల్ట్ కూడా ఒక అర టీ స్పూన్ వేసేసుకొని ఒక అర టీ స్పూన్ బేకింగ్ పౌడర్ కూడా వేసేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత దీనిలో నిమ్మరసం కూడా ఒక హాఫ్ నిమ్మరసాన్ని కూడా ఇందులో కలుపుకొని, డెటాల్ ఉంటుంది కదండి, డెటాల్ కూడా మనకి ఎటువంటి కెమికల్స్ లేదు కాబట్టి చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఎటువంటి బ్యాడ్ స్మెల్ ఉన్నా కూడా చక్కగా మంచి స్మెల్ వస్తుందండి. ఈ విధంగా డెటాల్ కూడా ఒక అరమూత పోసేసుకుని ఈ విధంగా కొద్దిగా హాట్ వాటర్ పోసుకోవాలండి. హాట్ వాటర్ పోసేసుకొని మూత పెట్టుకుని ఒక 1 అవర్ పాటు పక్కన ఉంచేసుకోవాలి. 1 అవర్ తర్వాత ఈ విధంగా చక్కగా స్పూన్ పెట్టి మొత్తం కలిసేలాగా ఇలా కలుపుకొని ఈ లిక్విడ్ని మనం చక్కగా బాత్రూమ్ అంతా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. ఎప్పటి నుంచో ఉన్నటువంటి మొండి మరకలు కానీ, అలానే మనకి తెలియని ఒక్కోసారి క్రిములు కానీ బ్యాక్టీరియా కానీ ఫామ్ అవుతూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా దీనిలో మనం సాల్ట్, బేకింగ్ పౌడర్, అలానే డెటాలు, పసుపు ఇవన్నీ వేసాం కాబట్టి వీటి ఘాట్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి అవి తొలగిపోతాయండి, నశించిపోతాయి. సో క్రిములు కానీ బ్యాక్టీరియా కానీ ఉన్నా కూడా చక్కగా తొలగిపోతాయండి. ఈ విధంగా హాట్ వాటర్ పోసేసి ఒక 1 అవర్ పాటు పక్కన పెట్టేసి 1 అవర్ తర్వాత ఇలా బాత్రూమ్ చక్కగా రుద్దామనుకోండి, ఎక్కువగా రుద్దే పని లేకుండా చాలా ఈజీగా సింపుల్గా ఇలా పోసేసి బ్రష్ పెట్టి ఈ విధంగా రుద్దేసామనుకోండి, ఎక్కువగా రుద్దే పని లేకుండా చాలా ఈజీగా స్మూత్గా ఇలా ఈ లిక్విడ్ పోయటం వల్ల చక్కగా మనకి మెరిసిపోతుందండి బాత్రూము. సో ఈ విధంగా హాట్ వాటర్ పెట్టేసి మళ్ళీ క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, చక్కగా మెరిసిపోతుందండి, ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. సో ఎలాంటి మొండి మరకలైనా కూడా చాలా ఈజీగా సింపుల్గా ఇలాగ మెరిసిపోతాయండి. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మీకు లైవ్లోనే నేను చూపిస్తున్నాను చూడండి. ఇలా మనకి ఎప్పటి నుంచో ఉన్నటువంటి మొండి మరకలు కానీ ఎలాంటి మరకలైనా కానీ చక్కగా తొలగిపోతాయండి. మనకు తెలియని క్రిములు కానీ బ్యాక్టీరియా కానీ అంతా కూడా తొలగిపోతుంది. సో అప్పుడప్పుడు ఈ విధంగా మనం ఇంట్లో ఎటువంటి కెమికల్స్ లేకుండా, రూపాయి ఖర్చు లేకుండా అప్పటికప్పుడు ఈ విధంగా లిక్విడ్లా ప్రిపేర్ చేసుకొని చక్కగా బాత్రూమ్ని ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చండి. సో మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. ఎక్కువగా రుద్దే పని లేకుండా, ఎక్కువ కష్టపడే పని లేకుండా ఈ లిక్విడ్తో మీరు క్లీన్ చేశారనుకోండి, బాత్రూమ్ అంతా మెరిసిపోతుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. చిన్న పెద్ద వయసు తేడా లేకుండా ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు సూదిలో దారం ఎక్కించాలంటే ఒక టాస్క్ లాగా ఉంటుంది కదండి. ఒకరి హెల్ప్ లేకుండా మనం సూదిలో దారం ఎక్కించుకోలేకపోతున్నాం. అటువంటి ఇబ్బంది లేకుండా చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే ఎక్కించేసుకోవచ్చు.
మన అందరి ఇళ్లలో ప్లాస్టిక్ బూజుకర్రలు అయితే ఉంటూ ఉంటాయి కదండి. బూజుకర్రకు ఉన్నటువంటి ప్లాస్టిక్ థ్రెడ్ని తీసుకొని ఈ విధంగా చాకుని తీసుకోవాలండి. చాకుకి ఈ విధంగా అంటే మనం యూజ్ చేసుకునే చాకులు కాదండి, పాతవి ఉంటాయి కదా, అలాంటిది ఒక చాకు తీసేసుకొని ఈ విధంగా ప్లాస్టిక్ థ్రెడ్ని ఇలా కదలకుండా ప్లాస్టర్ అయితే వేసేసుకోవాలి. స్టిఫ్గా గట్టిగా ఉంటుంది కాబట్టి మనకి ఎటు కదలకుండా ఉంటుంది. ఈ విధంగా ప్లాస్టిక్ థ్రెడ్ని తీసుకొని ఇలా నీడిల్లోని పెట్టేసుకున్న తర్వాత ఇలాగా ప్లాస్టిక్ థ్రెడ్లో నుంచి మామూలు థ్రెడ్ని పెట్టేసి ఇలా ఎన్ని పేటల దారమైనా చాలా ఈజీగా సింపుల్గా ఒకరి హెల్ప్ లేకుండా ఎక్కించేసుకోవచ్చండి. ముఖ్యంగా టైలరింగ్ చేసే వాళ్ళకి చాలా చక్కగా వర్క్ అవుతుంది ఈ టిప్పు. సో ఈ విధంగా మనం ఫిట్ చేసేసుకుని ఒక పక్కన పెట్టుకున్నాం అనుకోండి, ఇలా ఎన్ని పేటల దారమైనా ఒకరి హెల్ప్ లేకుండా చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే ఎక్కించేసుకోవచ్చండి. ఇలా చక్కగా మనం ఒక పక్కన పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడైతే అవసరం అవుతుందో అప్పుడు ఈ విధంగా సూదిలోనికి మనం ఈ విధంగా దారాలు అయితే ఎక్కించేసుకోవచ్చు. ఇలా మనం కాజాలు కానీ ఉక్సులు కానీ కుట్టేటప్పుడు ఇలా 2-3 పేటలు అయితే ఎక్కించుకుంటూ ఉంటాం కదండి, ఒకరి హెల్ప్ లేకుండా చాలా ఈజీగా సింపుల్గా. నేను ఇప్పుడు 2 పేటలు ఎక్కించాను కదండి, 4 పేటల దారం అయితే చాలా ఈజీగా వచ్చేస్తుంది. సో ఇలా ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. మన ఇంట్లో ఇలాంటివి పెద్ద గేట్లు ఉంటాయి కదండి. పెద్ద గేట్లు ఉన్న దగ్గర ఇక్కడ ఒక్కోసారి గళ్ళు లూజ్ అయిపోయి స్టక్ అయిపోయి చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటాయి. ఎందుకంటే అవి ఇలా తుప్పు పట్టేసి వర్షం పడుతూ ఉంటుంది, ఎండకి ఎండుతూ ఉంటుంది కదా, అది వాటి వల్ల ఎక్కువగా మనకి ఇలా తుప్పు పట్టేసి త్వరగా గళ్ళు అయితే స్టక్ అయిపోయి త్వరగా రావు కదండి. అలా ఉన్నప్పుడు ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఈ విధంగా కొద్దిగా కొబ్బరి నూనె వేసేసి ఒక 5 మినిట్స్ అలా ఉంచేస్తే చాలా చక్కగా ఈజీగా స్మూత్గా వచ్చేస్తుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి ఈ టిప్ చాలా చక్కగా వర్క్ అవుతుందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి ఇయర్ రింగ్స్ అయితే వెంటనే కుట్టియరు కదండి, వాళ్ళకి ఎక్కువగా ఇయర్ రింగ్స్ పెట్టుకోవాలనిపిస్తూ ఉంటుంది. సో అలాంటి వాళ్ళకి ఈ చిన్న టిప్ చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఇలాంటివి పెద్ద స్టిక్కర్లో 2 తీసుకొని ఈ విధంగా గ్లూ అయితే కొంచెం ఈ విధంగా అప్లై చేసేసి, స్టోన్ లేస్లు మన ఇంట్లో ఉంటూనే ఉంటాయి కదండి, సింగిల్ అయినా లేదంటే డబుల్గా పెట్టుకోవాలన్నా మీరు ఈ విధంగా పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ డబుల్ పెట్టి చూపిస్తున్నాను, సింగిల్గా అయితే సింగిల్గా అయినా పెట్టుకోవచ్చు అండి. ఇలా ఒక 1 కానీ 2 కానీ 3 కానీ ఎన్నైనా పెట్టుకోవచ్చు, మీ ఇష్టం అది. నేనైతే ఇక్కడ సింగిల్గా ఉన్నది చూపిస్తున్నాను, డబుల్గా ఉన్నది చూపిస్తున్నాను. ఈ విధంగా గ్లూ అప్లై చేసేసి ఈ విధంగా స్టోన్ లేస్ని ఇలా అతికించేసుకొని ఒక 10 మినిట్స్ ఇలా ఉంచేసామనుకోండి, గట్టి పడిపోతుంది. తర్వాత స్టిక్కర్ తీసేసి పిల్లలకి ఇయర్ రింగ్స్ లాగా ఉపయోగించుకోవచ్చు అండి. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు కదా. అప్పటికప్పుడు మనం ఈ విధంగా చక్కగా ఇలా తయారు చేసేసి పిల్లలకి పెట్టామనుకోండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో మనకు చూడటానికి కూడా చాలా నీట్గా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఈ విధంగా అప్పటికప్పుడు స్టోన్ లేస్ లాగా మనం ఈ విధంగా ప్రిపేర్ చేసి, ఎక్కువగా మనకి శీలలు లాంటివి అలాంటివి కూడా అవసరం లేదండి. ఈ స్టిక్కర్ని పిల్లలకి ఇయర్కి ఇలా అతికించేసామనుకోండి, చాలా చూడటానికి నీట్గా ఉంటుంది, బ్యూటిఫుల్గా ఉంటుంది. అప్పటికప్పుడు పిల్లలు కూడా చాలా ఇష్టపడతారండి, హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. సో అప్పటికప్పుడు మనం ఈ విధంగా స్టోన్ లేస్ని ఇలా ప్రిపేర్ చేసుకుని ఇయర్ రింగ్స్ లాగా పెట్టుకోవచ్చు.
ఈ టిప్ మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఇంట్లో ఎక్కువగా వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి, అలానే పీసీఓడి ప్రాబ్లం ఉన్నా, అలానే డేట్లు సరిగ్గా రాకపోయినా, అంటే మనకి పీరియడ్స్ రెగ్యులర్గా రావు కదండి, చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం. అలాంటి వాళ్ళకి కానీ, గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కానీ ఈ చిన్న టిప్ చాలా చక్కగా వర్క్ అవుతుందండి. న్యాచురల్గా ఇంట్లో ఒకసారి ఈ టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఏదైనా ఒక గిన్నె తీసుకొని దానిలో కొద్దిగా వాటర్ పోసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకుని గిన్నెని ఇలా పెట్టేసుకుని దానిలో 2 స్పూన్స్ ధనియాలు వేసుకుని 1 స్పూను ఇలా జీలకర్ర వేసేసుకుని ఇలా ఒక 10 మినిట్స్ మాత్రం బాగా మరిగించుకోవాలండి. ఇలా మరిగించుకుంటే కలర్ అంతా కూడా ఇలా మారిపోవాలి. అలా మరిగించుకోవాలి. ఇలా మరిగించుకున్నటువంటి ఈ వాటర్ని ఏదైనా ఒక గ్లాస్లోకి స్ట్రైన్ చేసేసుకోవాలి. ఇలా స్ట్రైన్ చేసుకున్నాం కదండి, ఇది కొంచెం గోరువెచ్చలుగా ఉన్నప్పుడే ఈ వాటర్లో కొద్దిగా బెల్లం అయితే వేసుకోవాలండి. చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఎటువంటి గ్యాస్ ప్రాబ్లం ఉన్నా, వెయిట్ లాస్ అవ్వాలనుకున్నా, లేదంటే పీసీఓడి ప్రాబ్లం ఉన్నా, పీసీఓడి ప్రాబ్లంతో కూడా చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. పిల్లలు పుట్టక చాలా వాళ్ళు ఎన్నో మెడిసిన్స్ యూజ్ చేసి ఉంటారు. కానీ ఒక్కసారి న్యాచురల్గా ఈ టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఇలా ఈ వాటర్ని చక్కగా ఉదయం పరగడుపున తీసుకుని తాగుతూ ఉన్నామనుకోండి, వెయిట్ లాస్ అవుతారు. అంటే మనకి పొట్టలో ఉన్నటువంటి కొవ్వు తగ్గిపోతుంది, గ్యాస్ ప్రాబ్లం ఉండదు, అలానే మనకి చక్కగా పీసీఓడి ప్రాబ్లం తగ్గుతుంది, చక్కగా రెగ్యులర్గా పీరియడ్స్ కూడా వస్తాయండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మనం కొద్దిగా ఉన్నా కూడా, కొంచెం ఎక్కువగా ఉన్నా కూడా పిండి అయితే ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకు పట్టుకుంటూ ఉంటాం కదండి. ఇలా మనం ఈ విధంగా పప్పు వేసేసుకున్న తర్వాత కొద్దిగా రైస్ వేసేసి ఇలా పప్పు పట్టుకున్నాం అనుకోండి, హోటల్ స్టైల్లో చక్కగా ఇడ్లీ కానీ దోశలు కానీ ఎలా ఉంటాయో అలా చక్కగా ఉంటాయండి. కొద్దిగా రైస్ వేసేసి ఈ విధంగా పప్పు పట్టుకున్నాం అనుకోండి, పప్పు కూడా చక్కగా ఒదుగవుతుంది పిండి. అలానే మనకి హోటల్ స్టైల్లో ఇడ్లీ కానీ దోశ కానీ ఎలా ఉంటాయో అలా ఉంటాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఫ్రిడ్జ్ మనం ఎంత చక్కగా క్లీన్ చేసేసి ఎంత మంచిగా ఉంచుకున్నా ఒక్కోసారి ఐసు బాగా డీప్ ఫ్రిడ్జ్లో గడ్డ కట్టేస్తూ ఉంటుంది. అంత ఐసు గడ్డ కట్టినప్పుడు మనం ఏదైనా బాక్స్లో స్టోర్ చేసుకున్నప్పుడు అతుకుపోయి త్వరగా రాదు కదండి. అలా లేనప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఈ విధంగా కొద్దిగా సాల్ట్ వేసేసుకొని ఏదైనా ఒక గ్లాస్లో సాల్ట్ వేసేసుకొని దానిలో కొద్దిగా వాటర్ పోసుకోవాలండి. ఇలా కరిగించుకున్నటువంటి సాల్ట్ వాటర్ని గ్లాస్తో సహా ఈ విధంగా పెట్టేసామనుకోండి, ఐస్ త్వరగా గడ్డ కట్టదు. అలానే మనకి ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదండి. ఇలా మనం ఏదైనా బాక్స్లో స్టోర్ చేసుకున్నా కూడా చక్కగా వచ్చేస్తాయండి. సో ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఇలా సాల్ట్ ఒక్కొక్కసారి చెమ్మగా ఉండి తేమగా ఉండి గడ్డలు కట్టేస్తూ ఉంటుంది. అలా గడ్డలు కట్టకుండా చక్కగా ఉండాలి అంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఒక కొబ్బరి చిప్పని ఈ విధంగా చిన్నది ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, తీసుకొని యూజ్ చేసుకోవడానికి చాలా చక్కగా ఉంటుంది. చెమ్మ లేకుండా గడ్డలు కట్టకుండా కూడా ఉంటుంది.
ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. లేదంటే వుడెన్ స్పూన్స్ ఉంటాయి కదండి, వుడెన్ స్పూన్స్ అయినా ఈ విధంగా పెట్టుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. పప్పు చక్కగా మనకు ఒక 1 అవర్ లోపలనే నానాలి అనుకున్నప్పుడు ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇనప వస్తువులు కానీ లేదంటే మన ఇంట్లో చాకులు ఉంటాయి కదండి, చాకులు కానీ ఈ విధంగా మినపప్పు, పొట్టు మినపప్పు అయినా మినపగుళ్ళు అయినా ఈ విధంగా పెట్టేస్తే ఒక 1 అవర్ లోపలనే నానిపోతుంది. ట్రై చేయండి. పూర్వం రోజుల్లో పెద్దవాళ్ళు ఎక్కువగా ఇనప వస్తువులు ఈ విధంగానే పెట్టేసేవాళ్ళండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ట్రై చేయండి. సో మరి మీకు ఈ టిప్స్ నచ్చాయా? నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు సపోర్టింగ్గా ఉంటుంది, మరికొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే మీకు యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయో ప్లీజ్ అండి చిన్న కమెంట్ ద్వారా నాకు తెలియపరచండి. మీకు ఏ టిప్స్ కావాలనేది కూడా చిన్న కమెంట్ చేయండి. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ Jhansi. Thanks for watching. Bye bye.